చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. నిన్ను విడువను, ఎడబాయను. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. సదాకాలము నీకు తోడయందును. నా రెక్కలతో నిన్ను కప్పుదును. తల్లి అయిన మరచిన మరచును గాని నేను నిన్ను మరువను. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరింతును. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని జాలిగల యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు రక్షణ అనుభవం కలిగి పరిశుద్ధముగా జీవిస్తూ పవిత్ర హృదయం ఉంటే, దేవుని యందు భయభక్తులు ఉంటే ఇవన్నీ నీకు ప్రాప్తిస్తాయి. దేవుని స్తుతించు, ఆయనను ఆరాధించు. దేవుడు తన వాగ్దానాలన్నిటినీ నీ పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్.